అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కామెంట్లో చెప్పండి. అండ్ అలాగే కార్తీక మాసం పూజలు అవి బాగా చేసుకుంటున్నారా? పౌర్ణమి వీడియో పెట్టలేదని ఏమీ అనుకోవద్దండి. ఆటంకాలు వస్తాయి కదండి లేడీస్ అన్న తర్వాత. ఆ ఆటంకాల వల్ల కొన్ని పూజ వీడియోస్ అయితే షేర్ చేయలేకపోయాను. సో ఏమీ అనుకోవద్దండి. నెక్స్ట్ ఇంకొకసారి ఎప్పుడన్నా మళ్ళీ ఆ పూజలు చేసుకునేటప్పుడు ఆ వీడియోస్ అనేవి షేర్ చేస్తాను. అండ్ అలాగే మేము ఇక అన్నవరం అయితే వెళ్ళాలని అనుకుంటున్నాము. అన్నవరం వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే అండి పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాము అని అంటే నాకు నేను పెట్టుకున్న ఆచారం ఏంటంటే గోరింటాకు పెట్టుకొని వెళ్ళటం అనేది నేను ఒక ఆచారంగా పెట్టేసుకున్నాను. కనీసం ఆ టైంకి మనకి గోరింటాకు దొరకకపోయినా సరే ఒక కోనన్నా తీసుకొచ్చి పెట్టుకుంటానండి. అలా నాకు అవసరానికి అప్పటికప్పుడు దొరకకపోయినా సరే ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి ఒక 4 ఇయర్స్ బ్యాక్ నేను ఈ గోరింటాకు చెట్టు అయితే పెట్టుకున్నాను. ఇంకా నాకు రేపొద్దుట వెళ్తున్నాం కదా అని చెప్పి ఇవాళ గోరింటాకు అంతా కట్ చేసి చేతికి పెట్టుకుంటున్నా. ఇది నా డాబా మీద పెట్టుకున్న గోరింటాకు చెట్టు అనమాట. చక్కగా పెంచుతున్నానండి. ఒక ఇద్దరు ముగ్గురికి సరిపోయేంత గోరింటాకు అయితే వస్తుంది. చాలా అంటే చాలా ఈజీగా గ్రోత్ అయిందనమాట ఈ ప్లాంట్. సో ఇంకా ఇవాళ కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఇవాళ నేను చెప్పే మాటలకి వీడియోలో చూపించే <laughs> విధానానికి మీకు అసలు సంబంధం ఉండదు. ఎందుకంటే ఆడవాళ్ళ లైఫ్లో కొన్ని కొన్ని విషయాలు అనేవి ఎలా ఉంటాయి అనేది కొంతమందికి తెలియట్లేదండి. చాలా ఈజీగా తీసుకుంటున్నారు లైఫ్ అనేసరికి. లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి నా మాటల్లో ఒకసారి వినండి. ఆడపిల్ల పెళ్ళైన తర్వాత అత్తారింటికి వచ్చేస్తుంది. అప్పటి వరకు తల్లిదండ్రుల చేతుల్లో, అన్నతమ్ముల చేతుల్లో పెరిగిన అమ్మాయి ఒక్కసారిగా కొత్త లోకంలోకి వచ్చేసరికి తనకు అంత కొత్తగా ప్రపంచం అయిపోతుంది అనమాట. కొత్తగా ఉంటుంది. ఆ కొత్త ప్రపంచంలో ఒక అత్తగారు, మామగారు, ఆడపడుచులు, మరుదులు, వాళ్ళ చుట్టాలు, అలా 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 అలాగా ఒక పెద్ద ప్రపంచమే వస్తుందండి తన చేతుల్లోకి. తను అవన్నీ కూడా తీసుకోగలిగేలాగా ఉండాలి అనేసి అంటే మెయిన్ పిల్లర్ అక్కడ అత్తగారు, ఆడపడుచండి. మామగారు, భర్త, మరుదులు ఏంటంటే వాళ్ళ పనులకు వాళ్ళు నిమగ్నం అయిపోయి వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. కానీ ఈ అమ్మాయి వచ్చి వాళ్ళ చేతుల్లోనే పెరగాలి కాబట్టి ముందు మెయిన్ పిల్లర్ వాళ్ళే కాబట్టి వాళ్ళ బుద్ధిని బట్టి ఈ అమ్మాయి అనేది నడుచుకోగలుగుతుందండి. అందరిళ్ళల్లోనూ బొమ్మరిల్లు సినిమాలో ఉన్న అత్తగారు మామగారులు దొరకాలంటే దొరకరు కదండి. ఎంతో లక్ చేసుకొని ఉన్న వాళ్ళకి మాత్రమే అలాంటి అత్తగారు మామగారులు దొరుకుతారండి. కానీ మనకు సినిమాల్లో చూపించినంత ఈజీగా లైఫ్ ఉంటుందని మాత్రం అసలు ఎవ్వరూ అనుకోవద్దు. చాలా డిఫరెంట్ ఉంటుందండి మన నిత్య జీవితం అనేది, నిజ జీవితం అనేది. ఎలా అంటే అత్తగారు చెప్పిన మాట కోడలు వినాలి అనేసి అని ఆవిడ పంతం పట్టుకుంటుంది. అమ్మ దగ్గర గారం చేసినట్లే అత్తగారి దగ్గర గారం చేయాలనేసి కోడలు అనుకుంటుంది. కానీ ఇవి రెండు కూడా అసలు అక్కడ చల్లవంటే చల్లవు.
పోనీ వీళ్ళిద్దరి మాట ఒకటైంది కదా అనుకుంటే వీళ్ళిద్దరి మయంగా వచ్చి ఆడబడుచు పుల్లలు పెడతా ఉంటుంది. ఆడబడుచు ఏమో అంటే పెళ్ళైన అమ్మాయి అయితే 2 రోజుల నుండి వెళ్ళిపోతుంది. అదే ఇంకా పెళ్ళిగాని అమ్మాయి ఇంట్లో ఉందంటే ఇంకా తనతో కూడా సూటిపోటి మాటలు ఉంటాయండి. ఆడబడుచు అన్న తర్వాత వదిన గారితో కలిసిమెలిసి ఒక ఫ్రెండ్లా ఉండాలండి. అలా ఉంటే ఆ అమ్మాయి జీవితం చాలా బాగుంటుంది. లేదు ఈ అమ్మాయి పుల్లలు పెట్టి ఉన్నవి లేనివి ఎక్కించి ఇంకా ఆడబడుచు అంటే అర్ధమొగుడు ఆ పెత్తనం నేను చెయ్యాలన్న ఒక అహంకారంతో తను ఉంటే ఈ అమ్మాయి నరకమే చూస్తుంది అనమాట. మెయిన్ వాళ్ళకు ఉండకూడని ఒక గోల ఏంటంటే అత్తగారు గోల, ఆడపడుచు గోల, తోటికోళ్ళ ఏడుపు మూడు ఉండకూడదండి. ఈ మూడు ఉన్న ఇల్లాలు ఎక్కడ ఎత్తురాలేదనమాట. తను ఎక్కడో చచ్చిపోయిన తర్వాత పైలోకంలో నరకం అనుభవించడం తర్వాత విషయం, అది ఎవరికీ తెలియదు. కానీ ఇక్కడ కింద నరకం మాత్రం తను చూసేస్తుంది అనమాట. ప్రత్యక్ష నరకం, అంతకు మించిన నరకం ఇంకొకటి ఉండదు. ఇంత నరకంలోనే అమ్మాయి కాపురం చేస్తూ మళ్ళీ ఇద్దరు పిల్లల్ని కంటది. ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత ఆ పిల్లల్నే చూసుకుంటూ, అత్తగారిని మామగారిని చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ, అత్తగారు పెట్టే వేధింపులు, ఆడపడుచులు పెట్టే ఆ మాటలు, సూటిపోటి మాటలు ఇవన్నీ పడుతూ తను తింటుందో ఉంటుందో చస్తుందో ఎవ్వరికీ కూడా తన గురించి అసలు పట్టింపే ఉండదన్నమాట. ఇంత పని చేసి ఆ అమ్మాయి ఒక 2 రోజులు ఏమన్నా మూల చేరిందా అంటే కనీసం అమ్మాయి ఎందుకు పడుకుందని కూడా ఎవరూ అడగరు. అదే అత్తగారు కానీ మామగారు కానీ మూల చేస్తే మాత్రం తిను అన్ని సేవలు చేసి పెట్టాలని ఒక రోల్ అయితే ఉంటుంది. ఎంత డిఫరెంట్గా ఉంటుందో చూడండి ఆడదాని లైఫ్ అంటే. ఇవన్నీ ఎందుకు పడుతుందంటే తనకు పడాల్సిన అవసరం లేకపోయినా సరే ఆ అమ్మాయి ఎందుకు పడుతుందంటే భర్త అనేవాడు మంచివాడు కాబట్టి తన తల్లిదండ్రులను నా తల్లిదండ్రులు ఒకటే కదా అనేసి తన మనసులో అనుకొని తను ఎప్పుడైతే ఇవన్నీ భరిస్తూ ఉంటుందో తను వాళ్ళకి భరించే కొద్దీ కూడా వాళ్ళకి లోకువైపోతుంది అనమాట. భరించాలి, భరించకూడదని నేనైతే చెప్పను, కానీ భరించాలి. అది ఎంతవరకు అంటే సహనం అనేది మించిపోకుండా ఉండాలండి. సహనం నశించిపోయిందని అంటే ఇంకా తర్వాత ఎవరు ఏం చేయలేరు. ఆ అమ్మాయి ఏముందండి, నీ ఒళ్ళు నువ్వు కావాలంటే నీ ఒళ్ళుతో నువ్వే ఉండు, నేను వెళ్ళిపోతానని తను వెళ్ళిపోను కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అత్తగారు అన్న తర్వాత ఆడపడుచు అన్న తర్వాత వాళ్ళు ఎంతవరకు ఉండాలనేది అంతవరకే ఉండాలి. ఆడపడుచు అనేది ఇంకొక ఇంటికి వెళ్ళిపోతుందండి. ఆ అత్తగారు కోడలు మాత్రమే కలిసి ఉంటారు. వీళ్ళిద్దరూ ఏకంగా ఉంటే వీళ్ళ ముందు ఏ రాజ్యాలు కూడా ఇదవ్వవు అనమాట. వాళ్ళ చేతుల్లో ఉంటుందండి ఆ కుటుంబ సంతోషం. ఏదైనా సరే అండి, అత్తగారు అన్న తర్వాత ఇంతకుముందు ఒకసారి కోడలుగానే నేను అయ్యి వచ్చాను కదా అన్న విషయం తను మర్చిపోయిందంటే తనంత మూర్ఖురాలు ఇంకొకటి ఉండదు. ఈ అమ్మాయి కూడా తల్లి అన్నట్లే అత్తగారు అన్నదని తను చూసి చూడనట్టు సర్దుకొని వెళ్ళిపోయింది అనుకోండి, అంతకు మించిన సంతోషం ఇంకొకటి తనకే ఉండదు. తిను ఎదురు సమాధానం చెప్పకూడదు, తను కూడా తన బిడ్డ లాంటిదే కదా అని అనుకొని తనని కూడా తక్కువ చేసి చూడకూడదు. ఇవి రెండు ఎప్పుడైతే బ్యాలెన్స్ అవుతాయో అక్కడ అమ్మాయి చాలా సుఖంగా ఉంటుందండి.
సపోజ్ ఈ అమ్మాయి మొహం చూడనివ్వకుండా మాకు నువ్వు చాకరీ చేయడానికే వచ్చావు, మాకు నువ్వు వండి పెట్టడానికే వచ్చావు, మా వంశంకరాన్ని నిలబెట్టడానికి పిల్లల్ని కనడానికి మాత్రమే వచ్చావు అనేసి తనని ఎప్పుడన్నా మీరు మాటలు అన్నారంటే తను పడుతుంది పడుతుంది, లేదంటే ఏ నుయ్యో కొయ్యో చూసుకుంటుంది. అలా చేసుకోమని నేనైతే చెప్పనండి. ఎందుకంటే మనం తీసుకునే నిర్ణయం వల్ల వెనక ముందు ఎంతమంది బాధపడతారు అనేది కూడా అర్థం చేసుకోవాలి. ముందు మెయిన్ తెలివిగా ఉండాలండి. అత్తగారి దగ్గర సమర్థించుకునే అంత తెలివితేటలు ఉండాలి. అత్తగారిని మామగారిని చూసుకొని వాళ్ళని కంటికి రెప్పలాగా చేతుల్లో కాచుకొని మీరు కాపాడుకునేలాగా కూడా ఉండాలి. వాళ్ళకి మీరు లోకువయ్యారంటే వాళ్ళని దిగదొక్కేసేయాలని చూస్తారు తప్ప వాళ్ళు తప్పు అయితే వాళ్ళు తెలుసుకోరు. ఎందుకంటే మేము అత్తగారులు మామగారులు అన్న ఒక అహంకారం గర్వం వాళ్ళలో వచ్చేస్తుంది. ఇవన్నీ ఇంట్లో ఉన్న భర్తకి చెప్పాలని అంటే అతను అటు చెప్పలేక ఇటు భార్యకి చెప్పలేక అతను తలదించుకుంటారు. మీరు మీరు పడండి మీకు నమస్కారం తల్లి అని అతను వెళ్ళిపోతాడు. ఇన్ని కష్టాలు ఉంటాయండి ఒక ఆడదాని సంసారంలో. లేదు మా ఇంట్లో అత్తగారులు అలా చేయరు, చాలా మంచివారు అని సరే అంటే నిజంగా అండి అలాంటి అత్తగారులు ఉంటే అంతకు మించిన దేవాలయం ఇంకొకటి ఉండదు. మీరు గుడికెళ్ళి అసలు పూజలు దీపారాధనలు చేయనవసరం లేదు, అత్తగారి కాళ్ళకి నమస్కారం చేస్తే చాలండి. ప్రతి ఇల్లాలు కోరుకునేది తల్లి లాంటి అత్తమ్మ రావాలని కోరుకుంటుందండి. అలాగే ప్రతి అత్త కూడా కూతురు లాంటి కోడలే రావాలని కోరుకుంటుంది. కానీ వచ్చిన దాన్నే కూతురులా చూసుకోవాలని ఎవ్వరూ అసలు అర్థం చేసుకోరు. ఆ విషయం అక్కడితో మర్చిపోతారనమాట. ఇంకా ఇంటికి వచ్చిన కోడలు పని మనిషి అన్నట్లుగా చూస్తారు. నేను ఇప్పుడు చెప్పే విషయం ఒక అత్తగారు విషయంలోనేనండి, అందరూ అలా ఉంటారని అయితే కాదండి. కొంతమంది ఇళ్లల్లో ఇలాంటివన్నీ దాటుకొని వచ్చిన వాళ్ళేనండి. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా అత్తగారులు కూడా ఇలాంటివన్నీ కష్టాలన్నీ దాటుకొని బయటకు వస్తారండి. ఎవరి సంసారం వాళ్ళు లీడ్ చేసుకుంటూ ఉంటారు. సో పెద్దలు చెప్పే ప్రతి మాట కూడా మనం వింటూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అనుభవించి వాళ్ళ అనుభవాన్ని బట్టి మనకి సలహా ఇస్తారు కాబట్టి వాళ్ళ మాటలు మనం పాటించడంలో తప్పేమీ లేదు. అయినా ఈ రోజుల్లో ఈ మాటలన్నీ పడి పిల్లలైతే చాలా తక్కువైపోయారండి. నేను చెప్పినవన్నీ కూడా నా జనరేషన్లో మేము పెళ్ళిళ్ళు చేసుకున్న కొత్తలో జరిగిన విషయాలు. కానీ ఇప్పుడంతా కూడా సిస్టమేటిక్ అయిపోయిందనమాట. పెళ్ళిళ్ళు అయిన తర్వాత భర్త సంపాదిస్తున్నాడు, భార్య సంపాదిస్తుంది, ఇంటి దగ్గర అత్తగారు మామగారు పిల్లల్ని చూసుకుంటున్నారు. ఇప్పుడంతా సిస్టమ్ మారిపోయింది కదండి. ఇప్పుడు పిల్లలు కూడా ఒక మాట అంటే మాట పడట్లేదు. నువ్వేమన్నా అన్నావంటే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను అన్నట్లుగా ఉంటున్నారనమాట. ఇన్ని కష్టాలు అనుభవించి మేము బయటకు వచ్చి మా పిల్లలకి చెప్తూ ఉంటామండి. కొంతమంది ఏం చేస్తారంటే తల్లిదండ్రులు చెప్పిన మాటలు పెడచెవిన పెడతా ఉంటారు. వాళ్ళ మాటలు ఎప్పుడైతే పెడచెవిన పెట్టారో మీరు కూడా పెడదోవన పడిపోతారనమాట. తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే మీ మంచి కోసమే చెప్తారు. వింటే బాగుపడతారండి, లేకపోతే చాలా కష్టపడతారు అనమాట. ఇలాంటివి ఉంటాయండి ఆడపిల్ల కష్టాలు. బయటికి అమ్మవారింటి దగ్గర నుంచి అత్తవారింటికి వచ్చిన తర్వాత ఇన్ని కష్టాలు ఇన్ని నరకాలు చూస్తేనే కానీ మనిషి అంత మనిషి పిల్లల్ని కని పెంచలేరు అనమాట. ఈ విషయాలు తెలియక చాలామంది తల్లిదండ్రులకి భోజనం పెట్టుకోకుండా అనాథాశ్రమాల్లోనూ రోడ్ల మీద వదిలేస్తూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ కోడల్ని ఆ బిడ్డని మీరు వేరు చేసి చూడకుండా వాళ్ళని ఎప్పటికీ ఒకేలా మీరు చూసుకుంటూ ఉంటే తాళ్ళు కూడా మిమ్మల్ని బాగా చూసుకుంటారు. మీరు ఆ టైంలో వాళ్ళని కష్టపెట్టారు అంటే మీ అంతకాలం సమయం వచ్చేసరికి వాళ్ళు మిమ్మల్ని రోడ్డు మీద పడేస్తారు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మనం చేసేదే ఏదన్నా మన చుట్టూ తిరుగుతూ ఉంటుందండి, అది పుణ్యమైనా పాపమైనా సరే. సో ఇంకా అదనమాట ఇవాళ నేను చెప్పాలనుకున్న టాపిక్. ఇంక అన్నవరం వెళ్తున్నాం అని చెప్పన్నా కదా, చేతులకైతే గోరింటాకు పెట్టేసుకున్నాను. ఇంకా కావాల్సిన పూజ సామాగ్రిలు అవి రెడీ చేసుకుంటున్నా. అలాగే ఈవినింగ్ టిఫిన్ కోసం అమ్మ దిబ్బ రొట్టె వేసిందనమాట. ఈ దిబ్బ రొట్టె సాయంత్రం మాటలు వేసుకొని పొద్దున్న తింటే చాలా కమ్మగా ఉంటుందండి. అప్పటికప్పుడు రుబ్బుకొని దిబ్బ రొట్టె వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకా అక్షంతలు కూడా ఎక్కువగా తయారు చేసుకొని పెట్టుకుంటాను అనమాట. పూజకు కావాల్సినవన్నీ సపరేట్గా ఒక బాక్స్లో వేసుకొని మిగతావన్నీ కూడా ఈ డబ్బాలో వేసేసుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. సో నా దినచర్యతో పాటు నేను చెప్పాలనుకున్న కొన్ని కొన్ని విషయాలన్నీ మీతో షేర్ చేసేసాను అనమాట ఇవాళ. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. పూజ వీడియోస్ షేర్ చేయట్లేదని అయితే ఏమో అనుకోవద్దు, చెప్పా కదండి ఆడవాళ్ళకి కొన్ని కొన్ని అవాంతరాలు ఉంటాయి, దానివల్ల అయితే షేర్ చేయలేకపోయాను. ఇక మళ్ళీ అన్నవరం లాగితే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను. అందరికీ బాయ్ అండి. శ్రీమాత్రే నమః. అందరికీ వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఉంటానండి, అందరికీ బాయ్.